అందరికీ నమస్తే అండి. ఇవాళ బంగాళాదుంప వేపుడు వండుతున్నానండి. ముందుగా స్టవ్ మీద నీళ్ళ గిన్నె పెట్టుకోవాలండి. ఆ నీళ్లు మరిగేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసి ఉడికించుకోవాలండి. దుంపలు ఉడికినాయేమో చూద్దాం. ముక్కలు ఉడికినాయండి. స్టవ్ కట్టేద్దాం. ఈ ముక్కలు చల్లారాక పై పొట్టు తీసి ఉంచుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె పోసుకోవాలండి. అందులో తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. ఇందులో 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసుకుందామండి. పోపులు వేగినాయండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలిపి మంట తగ్గించి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు మూత పెట్టకుండా కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అర చెంచా ధనియాల పొడి, 1 చెంచా కారం, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా నీళ్ళు చుక్కలు వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు బంగాళాదుంప ముక్కలు వేసి బాగా కలుపుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకుని కాసేపు వేయించుకోవాలండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఉప్పు కొంచెం తక్కువగా ఉందండి, కొంచెం ఉప్పు జల్లాను. ఇదేనండి నేను ఎప్పుడూ చేసే బంగాళాదుంప వేపుడు. దీనికి తోడు సాంబారు కానీ చారు కానీ ఉంటే బాగుంటుందండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.